అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode twenty three. ఒళ్ళంతా వేడిగా కాలిపోతూ ఉంటే ఏం చేయాలో తెలియక ఫాస్ట్గా తన మొబైల్ తీసుకుని దేవ్కి కాల్ చేసింది ఆ అమ్మాయి. దేవ్ ఒక టూ టైమ్స్ తను చేశాక అప్పుడు చూసుకొని లిఫ్ట్ చేశాడు ఆ అమ్మాయి కాల్. హలో సార్ అంది ఆ అమ్మాయి. హలో చెప్పు లక్ష్మి, అయినా ఏంటి ఇన్నిసార్లు కాల్ చేస్తున్నా అని తన మీద ఫైర్ అయ్యాడు దేవ్. సార్ అది అది అమ్మాయి గారు స్పృహ తప్పి పడిపోయారు అంది లక్ష్మి. వాట్ అడిగాడు దేవ్ షాకింగ్గా. అవును సార్, అమ్మాయి గారు స్పృహలో లేరు, ఒళ్ళంతా వేడిగా ఉంది, నీళ్లు చల్లినా కూడా లేవడం లేదు అంది లక్ష్మి కంగారుగా. నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేసి తన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేశాడు దేవ్. హలో దేవ్ చెప్పండి అన్నాడు అవతలి వ్యక్తి. డాక్టర్ అర్జెంటుగా నా ఇంటికి వెళ్ళండి, నా వైఫ్కి చాలా ఫీవర్గా ఉంది అని చెప్పాడు దేవ్. ఓకే దేవ్ గారు, నేను అటువైపే ఉన్నాను, ఫైవ్ మినిట్స్లో మీ ఇంట్లో ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసి అగస్త్య ఇంటి వైపు పోనిచ్చాడు కార్ని. దేవ్ కూడా ఎలా డ్రైవ్ చేస్తున్నాడో కూడా తెలియకుండా అంత స్పీడ్గా వెళ్తున్నాడు. చ, అనవసరంగా దాన్ని కొట్టాను, అందుకే ఫీవర్ తెచ్చుకుందేమో అని అనుకున్నాడు మనసులో. తనకి ఎంత త్వరగా అప్పుని చూస్తానా అని ఉంది. దేవ్ డ్రైవ్ చేసిన స్పీడ్కి అరగంట జర్నీ కాస్త పది నిమిషాలు అయ్యింది. డాక్టర్ దేవ్ ఇద్దరూ ఒకేసారి రావడంతో దేవ్ లోపలికి నడిస్తే దేవ్ని అనుసరిస్తూ లోపలికి వెళ్ళాడు డాక్టర్ కూడా. దేవ్ పరుగులాంటి నడకతో తన రూమ్లోకి వెళ్ళేసరికి స్పృహ లేకుండా ఉన్న తన ప్రాణం అక్కడ కనిపించగానే ఒక్కసారిగా ప్రాణం విలువిలులాడింది. ఫాస్ట్గా వెళ్ళి అపర్ణాని తన ఒడిలోకి తీసుకుని ఉన్నాడు. డాక్టర్ వచ్చి, సార్ మీరు బయటికి వెళ్ళండి, నేను చెక్ చేస్తాను అని అన్నా కూడా, లేదు డాక్టర్ నేను కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పాడు దేవ్. డాక్టర్ ఇక తప్పక తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. థర్మోమీటర్తో బాడీ టెంపరేచర్ చెక్ చేసి టాబ్లెట్స్ ఇచ్చి అలాగే కందిపోయిన బుగ్గలకి ఆయింట్మెంట్ ఇచ్చి బాడీ వీక్గా ఉండడంతో సెలైన్ ఎక్కించాడు డాక్టర్. దేవ్ అతనికి ఫీజు పే చేసి పంపించేశాడు. డాక్టర్ వెళ్తూ వెళ్తూ దేవ్ని చూసి, దేవ్ నీలో చాలా మార్పు చూశాను ఈరోజు అని అన్నాడు నవ్వుతూ. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు దేవ్.
తనకి పది నిమిషాలకు ఒకసారి తడిగుడ్డ పెట్టు, నుదుటికి టెంపరేచర్ తగ్గుతుంది, టేక్ కేర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. దేవ్ లక్ష్మిని పిలిచాడు. సార్ మీరు లేవండి, నేను చూస్తాను అని అన్నా కూడా దేవ్ వినిపించుకోకుండా వెళ్ళి హాట్ వాటర్ తీసుకొనిరా అండ్ కాటన్ క్లాత్ కూడా అని చెప్పి తనని పంపించేశాడు. దేవ్ స్పృహలో లేని అప్పుని చూస్తూ, వాడు నీ చెల్లి కలిసి నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారే, అయినా అందరినీ అంత గుడ్డిగా ఎలా నమ్మేస్తావే నువ్వు? నువ్వు మారాలప్పు, నువ్వు స్ట్రాంగ్గా తయారవ్వాలి అని అనుకున్నాడు మనసులో. అప్పుడే లక్ష్మి వేడి నీళ్లు కాటన్ క్లాత్ తీసుకుని రావడంతో వేడి నీళ్లతో మొహం, చేతులు, కాళ్ళు తుడిచి వేరే క్లాత్ తడిపి నుదుటి మీద పెట్టాడు. అపర్ణ తెల్లగా ఉండటం వల్ల దేవ్ కొట్టిన దెబ్బకి దేవ్ చేతి వేళ్ళు అచ్చులు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఒక్కసారిగా ప్రాణం చివుక్కుమంది దేవ్కి. చూడమ్మా నిషా, నువ్వు నా అన్న కూతురువి అన్న ఒకే ఒక్క కారణంతో ఇన్నాళ్ళు నిన్ను భరిస్తున్నాను. అంతేకాని నువ్వు ఎలా ఉన్నా ఎలాంటి మాటలన్నా కూడా చూస్తూ ఊరుకోను అన్నారు శారదా గారు కోపంగా. మరి నా పరిస్థితి ఏంటత్తా అడిగింది నిషా అసహనంగా. నీకు నా కొడుక్కి పెళ్లి చేస్తాను అని నేనెప్పుడు చెప్పలేదే. నువ్వు నా కొడుకు మీద ఆశలు పెట్టుకుంటే నేనేం చేయలేను. ఆఖరికి చాలాసార్లు నా కూతురు కూడా నీకు చెప్పింది, దేవ్ మీద ఆశలు పెట్టుకొని ఆ తర్వాత బాధపడకు అని. నువ్వు వినకపోతే నీకే నష్టం అన్నారు శారదా గారు. అంతేలే అమ్మా, కుక్కతోక వంకర అన్నట్టు కొంతమంది అంతేలే మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి సూర్య దగ్గరికి వెళ్ళిపోయింది. శారదా గారు కూడా నిషాని నాలుగు తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిషా కోపంగా అక్కినేని శారదా గారిని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కి రూంలోకి వచ్చి చూసేసరికి గదిలో ఎక్కడా సూర్య కనిపించలేదు. బాల్కనీలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఆకాశంలోకి చూస్తూ ఎలాంటి భావం లేకుండా ఉన్న సూర్యాని చూడగానే ఒక్కసారిగా బాధ తన్నుకుంటూ వచ్చేసింది అక్కికి. సూర్య అంటూ సూర్య దగ్గరికి వెళ్ళి తనని హత్తుకుంది అక్కి. సూర్య కూడా తిరిగి తనని హత్తుకున్నాడే కానీ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు సూర్య. అక్కికి అర్థమవుతుంది సూర్య పడుతున్న బాధ. సూర్య అని పిలిచింది అక్కి. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు సూర్య. అయినా దాని మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు నువ్వు అడిగింది అక్కి. లేదక్కి, తను చెప్పిన దాంట్లో కూడా నిజం లేకపోలేదు. అసలు నేనెవర్ని అడిగాడు విరక్తిగా. సూర్య చెంప మీద కోపంగా కొట్టి, ఈ విషయం నా దగ్గర కాకుండా అన్నయ్య దగ్గర అను, అప్పుడు అన్నయ్య చెప్తాడు నువ్వెవరు అనేది కోపంగా అంది. సూర్య తన బాధని పక్కన పెట్టి చిన్నగా నవ్వి, వద్దులే, నువ్వైనా ఒక దెబ్బతో సరిపెట్టావు. నీ అన్న అయితే నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యే వరకు కొట్టి చెప్తాడు అన్నాడు సూర్య. కదా, గుడ్ రియలైజేషన్ అంది అక్కి సూర్య బుగ్గ తట్టి. సరే, నువ్వు అవేం పట్టించుకోకు, రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు సూర్య. సూర్య గారు గారంగా పిలిచింది అక్కి సూర్యాని. ఏంటే ఈ కొత్త పిలుపు అడిగాడు సూర్య. మరేమో మరేమో మనం అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్దామా అడిగింది అక్కి క్యూట్గా సూర్యాని చూస్తూ. వద్దుమా, నీ అన్నయ్య రోజు ఆఫీస్కి రాలేదంట, నేను ఆఫీస్కి వెళ్ళాలి, మనం ఈవినింగ్ వెళ్దాం ఓకేనా అన్నాడు సూర్య. ఏడుపు మొహం పెట్టేసి ముక్కు చీదుతూ ఆ చీదింది సూర్య షర్ట్కే రాస్తూ, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది అని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు నటిస్తుంది అక్షర. అమ్మ బంగారు తల్లి, నువ్వు ఇలా కొలాయి తిప్పకు, నేను తీసుకుని వెళ్తాను అన్నాడు సూర్య. నిజంగానా సూర్య గారు నవ్వుతూ అడిగింది అక్కి. అబ్బా, సెకండ్స్లో ఎన్ని వేరియేషన్స్ చూపిస్తున్నావే అన్నాడు సూర్య. కన్ను కట్టి ఫైవ్ మినిట్స్ బావా, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తా అని చెప్పి లోపలికి వెళ్ళింది అక్కి. నవ్వుకుంటూ తన పిఏకి కాల్ చేసి ఇంపార్టెంట్ ఫైల్స్ ఉంటే మెయిల్ చేయమని చెప్పి మీటింగ్స్ అన్నీ పోస్ట్పోన్ చేయమని చెప్పాడు సూర్య. అలాగే అని చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య పిఏ. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు అక్కి అండ్ సూర్యాలు. దారి పొడవునా సూర్య బ్రెయిన్ని స్పూన్ పెట్టి తినేస్తూ తన నోటికి అస్సలు రెస్ట్ ఇవ్వడం లేదు అక్కి. ఒసే, కాస్త ఆ నోటికి బ్రేక్ ఇవ్వవే అన్నాడు సూర్య. నో నెవర్ అంది అక్కి. ఇప్పుడు నువ్వు నీ నోటికి బ్రేక్ ఇవ్వకపోతే నేను ఇవ్వాల్సి వస్తుంది, అది కూడా నా పద్ధతిలో అన్నాడు సూర్య. సూర్య ఏం చెప్పాడో నిమిషం వరకు అర్థం కాలేదు మన పిచ్చి అక్కికి. అర్థమైన వెంటనే చేతిని నోటికి అడ్డం పెట్టుకొని సూర్య వైపు చూస్తూ ఉంది. సూర్య నవ్వుతూ అక్కి వైపు చూసి కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అలా కొంత సమయానికి అగస్త్య ఇంటి ముందు ఆగింది సూర్య కార్. లోపలికి వచ్చిన సూర్యకి హాల్లో ఎవ్వరూ కనిపించలేదు. అన్నయ్య ఎక్కడున్నాడు సూర్య, ఎవరూ కనిపించడం లేదు అడిగింది అక్కి. నా జేబులో అయితే లేడే అన్నాడు సూర్య నవ్వు ఆపుకుంటూ. ఏంటి అడిగింది అక్కి ఒకలా మొహం పెట్టి. అప్పుడే కిచెన్లో నుంచి బయటికి వచ్చిన లక్ష్మి వీళ్ళ మాటలు విని సూర్య అక్కి కూడా అక్కడ లక్ష్మిని చూశారు. అమ్మ లక్ష్మి బాగున్నావా అడిగాడు సూర్య. హా సూర్య బాబు, నేను బాగున్నాను అంది లక్ష్మి. దేవెక్కడా అడిగాడు సూర్య లక్ష్మిని చూసి. దేవ్ బాబు తన రూంలో ఉన్నారు. అవును, వదిన కనిపించడం లేదేంటి అడిగింది అక్కి చుట్టూ చూస్తూ.
అపర్ణ అమ్మగారికి ఒంట్లో బాలేదు కదా, అందుకే దేవ్ బాబు ఆఫీస్కి వెళ్ళిన వారు మళ్ళీ వచ్చేశారు. అప్పటి నుంచి అపర్ణ అమ్మగారి దగ్గరే ఉన్నారు అంది లక్ష్మి. అయ్యో, అన్నయ్య భోజనం చేశాడా అడిగింది అక్కి. లేదమ్మగారు, అపర్ణ అమ్మగారు కళ్ళు తెరిచే వరకు నాకేం వద్దు అని చెప్పారు అంది లక్ష్మి. సూర్య అక్కి ఫాస్ట్గా దేవ్ రూమ్ వైపు పరుగులు తీశారు. డోర్ ఓపెన్ చేద్దాం అని చూసేసరికి లోపల నుంచి దేవ్ అప్పు మాటలు విని ఆగిపోయారు. దేవ్ గారు, నేను చేసింది తప్పే, కానీ మీరు ఇలా మాట్లాడకుండా ఉండకండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది అపర్ణ. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా డోర్ ఓపెన్ చేసిన దేవ్కి డోర్ దగ్గరే ఉన్న సూర్య అక్కి దర్శనమిచ్చారు. వాళ్ళని చూసి కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అగస్త్య. సూర్య అక్కి మొహమొహాలు చూసుకుని సూర్య అగస్త్య దగ్గరికి వెళ్తే అక్కి అపర్ణ దగ్గరికి వెళ్ళింది. వదినా అంటూ అపర్ణని చుట్టుకుంది అక్షర. ఏమైంది వదినా, నీకు సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చింది? అయినా అన్నయ్య ఎందుకు అంత కోపంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఏమైంది అడిగింది అక్కి అప్పుని చూస్తూ. అది అది అంటూ జరిగింది మొత్తం చెప్పింది అపర్ణ అక్షరాకి. అంతా విన్న అక్కి కూడా కోపంగా చూస్తూ ఉంది అపర్ణ వైపు. సారీ అక్షర అంటూ ఉండగానే చేయి పైకెత్తింది కొట్టడానికి. భయంతో అపర్ణ తల కిందకి దించేసి గట్టిగా కళ్ళు మూసుకుంది అపర్ణ. అప్పటికే దేవ్ కొట్టిన దెబ్బలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే, అన్నయ్య కొట్టడంలో అసలు తప్పేం లేదు అంది అక్కి కోపంగా. సారీ చెప్తున్నాను కదా అంది అపర్ణ చెవులు పట్టుకొని. సరేలే, ఇంకెప్పుడైనా ఇలాంటి పనులు చెయ్యు, అప్పుడు చెప్తాను నీ పని అంది సీరియస్గా అప్పుని చూస్తూ. కానీ మీ అన్నయ్య నాతో మాట్లాడటం లేదు అంది అప్పు ఏడుస్తూ. మరి మాట్లాడకుండా ముద్దు పెట్టుకుంటాడా అడిగింది అక్కి వెటకారంగా. అక్కి మాట్లాడుతూ, అన్నయ్య అంతలా ప్రెస్ చేసి అడిగినప్పుడైనా చెప్పాలి కదా రాక్షసి అంది అప్పు బుగ్గ గిల్లుతూ. ఔచ్, నొప్పొస్తుంది అంది అప్పు. చిన్న విషయం కూడా మీ అన్నయ్యకి చెప్పడం ఎందుకు అని ఆగిపోయాను, కానీ ఆ పిచ్చి మొహంది ఇలా చేస్తాది అని అస్సలు ఊహించలేదు అంది అపర్ణ. అన్నయ్యకి కోపం ఎక్కువ, ఇప్పట్లో కూల్ అవడు. అన్నయ్యని కూల్ చేసే పద్ధతి నువ్వే ఆలోచించుకో సరేనా? నీకేమైనా హెల్ప్ కావాలి అంటే కాల్ చేయవదినా. అండ్ ఇంకోసారి చెప్తున్నాను, ఇలాంటివి ఏమైనా ఉంటే అన్నయ్యకి కానీ నాకు కానీ లేదా సూర్యకి కానీ చెప్పు అంది అక్కి. సరే, కానీ ఇప్పుడు దేవ్ గారి కోపం పోవాలి అంటే ఏం చేయాలి అడిగింది అపర్ణ అక్కిని చూస్తూ. ఏమో నాకు కూడా తెలీదు అన్నట్టు భుజాలు ఎగరేసింది అక్షర. మీ అన్నయ్యనే కదా, నీకు ఆ మాత్రం తెలీదా?
నువ్వు కావాలని నాకు చెప్పడం లేదు కదా అని ఏడుపు స్టార్ట్ చేసింది అపర్ణ. అయ్యో వదిన, అలా ఏం లేదు, నువ్వు అన్నయ్యని ఒకరోజు కదిలించకుండా ఉండు, లేదంటే ఒక పని చేయి, అన్నయ్యని కూర్చోపెట్టి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను సారీ అని చెప్పు, అప్పుడు అన్నయ్య కోపం పోయే ఛాన్స్ ఉంది చెప్పింది అక్కి ఏదో ఆలోచిస్తూ. ట్రై చేస్తానైతే అంది అప్పు డల్గా. సూర్య కూడా అప్పు దగ్గరికి వచ్చి, ఎవరు ఎలాంటి వాళ్ళు ఇప్పటికైనా నువ్వు తెలుసుకోకపోతే ఎలా అమ్మా? దేవ్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేది ఆలోచించు అని నచ్చ చెప్పినట్టు చెప్పడంతో సారీ అన్నయ్య అంది అప్పు తలదించుకొని. నాకు కాదు అది దేవ్కి చెప్పు అని కొంచెం సేపు మాట్లాడి అక్కడి నుంచి సూర్య అక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కి అక్కడికి వచ్చాడు దేవ్ ప్లేట్లో ఇడ్లీ పెట్టుకొని. దేవ్ గారు పిలిచింది అపర్ణ మెల్లగా. తిను అని మాత్రమే చెప్పి ఇడ్లీ ముక్క తుంచి నోటి దగ్గర పెట్టాడు దేవ్. నాకు వద్దు అని మారం చేయడం స్టార్ట్ చేసింది అపర్ణ చిన్న పిల్లల. తిను మూసుకొని, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని సీరియస్గా దేవ్ అనేసరికి ఇంకేం మాట్లాడకుండా ఆ ఇడ్లీలు తినేసి టాబ్లెట్స్ ఇస్తే అవి కూడా వేసుకొని దేవ్ చేయి పట్టుకుంది అప్పు. దేవ్ గారు I'm really sorry అండి అంది అప్పు దేవ్ వైపే చూస్తూ. దేవ్ గారు ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది అపర్ణ. ఎందుకో అపర్ణ ఏడుపు చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది దేవ్కి. కానీ అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, వెళ్ళు వెళ్ళి నీ చెల్లి ఉంది కదా దాంతో చెప్పుకో అని దేవ్ సీరియస్గా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ అలానే ఉండిపోయింది అపర్ణ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.